నమస్తే. కన్నప్ప సినిమా గురించి మాట్లాడుకోబోతున్నాం. నేను మీ Dr Madatha Bhaskar. ఈ రోజున కన్నప్ప సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఈ సినిమా ఎలా ఉంది, విశేషాలేమిటి మాట్లాడుకుందాం. కన్నప్ప సినిమా గురించి ఎప్పటి నుంచో చాలామంది ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు ఆసక్తిగా. ఎందుకంటే ఇందులో స్పెషల్ రోల్లో ప్రభాస్ నటించాడు కాబట్టి. ప్రభాస్తో పాటు మోహన్ లాల్, అక్షయ్ కుమార్, మోహన్ బాబు, కాజల్ అగర్వాల్, అట్లాగే శరత్ కుమార్, ముఖేష్ ఋషి, ఇంకా చాలామంది నటీనటులు ఈ సినిమాలో నటించారు. దీనికి దర్శకత్వం వహించింది డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్. ఈయన Bollywood director. Mahabharatam TV serial తీసి ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్నటువంటి డైరెక్టర్ ఈయన. దీనికి మ్యూజిక్, సంగీతం స్టీఫెన్ దేవసి. ఈయన కేరళ ప్రాంతానికి చెందినవాడు. మలయాళం సినిమాలలో ఎక్కువగా సినిమాలకు మ్యూజిక్ ఇచ్చాడు. అదేవిధంగా మాటలు ఆకెళ్ళ శివప్రసాద్ రాశాడు. కన్నప్ప సినిమా కథ విషయానికి వస్తే ఇది మైథాలజీకి, హిస్టరీకి సంబంధించిన కథ. ఎందుకంటే ద్వాపర యుగంలో అర్జునుడే నేటి కలియుగంలో కన్నప్ప అని చెప్తారు. అర్జునుడు పాశుపతాస్త్రం కోసం అడవిలో తపస్సు చేస్తూ ఉంటాడు. శంకరుడు అతనికి పరీక్ష పెట్టదలిచి ఒక పందిని కొడతారు. ఇది నాదంటే నాదని వాళ్ళు కొట్టుకుంటారు. అర్జునుడికి అహంకారం ఎక్కువ ఉంటుంది అనే విషయాన్ని శివుడు గమనించి ఆ అహంకారాన్ని తీసేయాలి అని భావిస్తాడు. సరే, తర్వాత వాళ్ళ యుద్ధం తర్వాత నన్ను నీలో ఐక్యం చేసుకొని అర్జునుడు అడుగుతాడు. ఇప్పుడు కాదు, వచ్చే జన్మలో నిన్ను నాలో ఐక్యం చేసుకుంటాను అంటాడు. తదనంతర కాలంలో కృష్ణుడు నిర్యాణం చెందిన తర్వాత కృష్ణుడి 16,000 మంది భార్యల్ని రక్షించే ప్రయత్నంలో అర్జునుడు ఓడిపోతాడు. ఒక బోయవాడి చేతిలో దెబ్బలు తింటాడు. ఇది అర్జునుడిని చాలా బాధిస్తుంది, చాలా అవమానపడతాడు. ఒక బోయవాడేమిటి, నన్ను విద్యలో, విలువిద్యలో ఓడించడం ఏమిటని చాలా అంతర్మథనం చెందుతాడు. అట్లాగే నిర్యాణం చెందిన తర్వాత మళ్ళీ తిరిగి ఏ వరి మీదనైతే చిన్న చూపుతో తను నిర్యాణం చెందుతాడో అదే జన్మ ఎత్తుతాడు తిన్నడిగా మరుజన్మలో ఎత్తి. ఈ కథ ఎక్కడ మొదలవుతుందంటే శ్రీకాళహస్తి ప్రాంతంలో మొదలవుతుంది. అందరికీ తెలిసిన విషయమే, తిరుపతికి సమీపంలోని శ్రీకాళహస్తి క్షేత్రానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది.
ఈ సినిమా గురించి, భక్త కన్నప్ప సినిమా గురించి ప్రేక్షకులకు కథ చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే బహుశా ఇది ఎప్పటి నుండో భక్త కన్నప్ప అనే సినిమా బాపు దర్శకత్వంలో సుమారు 50 ఏళ్ల క్రితం తీసిన సినిమా. సరే, ఈ కాలానికి మాత్రం ఇప్పుడు వచ్చిన సినిమానే కరెక్ట్. అప్పుడెప్పుడో 50 ఏళ్ల క్రితం బాపు దర్శకత్వంలో వచ్చింది. ముల్లపూడి వెంకటరమణ మాటలు రాశారు. అప్పుడు కృష్ణంరాజు, వాణిశ్రీ నటించిన ఆ సినిమా అద్భుతమైన విజయం సాధించింది. పాటలన్నీ కూడా ఇప్పటికీ విన్నా కొద్దీ వినాలనిపించే విధంగా ఉంటాయి. సూపర్ హిట్ సినిమా అప్పట్లో. అయితే కథలో ఒకటి అరా చిన్న చిన్న మార్పులతో మళ్ళీ ఇప్పుడు తీయడం జరిగింది. శ్రీకాళహస్తి అనే పేరెందుకు వచ్చింది అంటే ఒక్క మాట చెప్పుకుందాము. శ్రీ అంటే సాలెపురుగు, కాళము అంటే పాము, హస్తి అంటే ఏనుగు. సువర్ణముఖి నదీ తీరములో ఉండేటువంటి అడవిలో వాయులింగం. ఈ వాయులింగానికి ఒక సాలెపురుగు వచ్చి రోజు తను గూడు కట్టుకుంటూ ఉంటుంది. ఆ గూడు కట్టుకోవడం ద్వారా శివార్చన చేస్తూ ఉంటుంది. తర్వాతి రోజున ఒక పాము మనులను తీసుకొచ్చి ఈ గూడును చెదరగొట్టి మనులను అక్కడ ఉంచి శివుడి పూజ చేస్తుంది. మళ్ళీ తర్వాతి రోజున ఒక ఏనుగు తన తొండం ద్వారా నీళ్ళని తీసుకొచ్చి వాటన్నిటిని చెరిపేసి నీళ్లతో అభిషేకం చేస్తూ ఉంటుంది. సాలీడు వచ్చినప్పుడు ఏమనుకుంటుంది? ఎవరో నా గూడు చెదరగొడుతున్నారు దుర్మార్గుడు అనుకుంటుంది. పాము వచ్చినప్పుడు ఏమనుకుంటుంది? ఎవరో దుర్మార్గుడు నా రత్నాలను చెరగొడుతున్నారు అనుకుంటుంది. ఇలా కనిపెట్టుకొని పాము, సాలీడు ఒక రోజున ఈ శత్రువు కోసం ఎదురు చూస్తుండగా ఏనుగు వచ్చింది. కాపు కాసి ఉన్నటువంటి పాము కోపంతో ఏనుగు తొండములోకి దూరింది. ఏనుగు తొండములోకి దూరడం వల్ల ఆ ఏనుగు చాలా బాధపడి పడి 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 ఆ శివలింగానికే తన తొండాన్ని కొట్టుకొని చనిపోతుంది. ఈ క్రమంలో పాము చనిపోతుంది, సాలీడు చనిపోతుంది, ఏనుగు చనిపోతుంది. ఒక శివలింగానికి భక్తితో తన భక్తిని తమ ఆత్మను సమర్పించుకున్నాయి కాబట్టి అక్కడ ఆ ప్రాంతానికి శ్రీకాళహస్తి అనే పేరు వచ్చింది. ఈ శ్రీకాళహస్తి మహాత్మ్యము అనే పేరుతో ధూర్జటి 16వ శతాబ్దంలో ఓ ప్రబంధం రాశాడు, కావ్యం రాశాడు. అట్లాగే ఇది 12వ శతాబ్దంలో బసవ పురాణంలో కూడా ఉడుమూరి కన్నప్ప పేరుతో పాల్కురికి సోమనాథుడు కూడా కన్నప్ప గురించి రాయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుత కథ విషయానికి వస్తే చిన్న చిన్న మార్పులతో పాత భక్త కన్నప్ప సినిమా కథకి ఇప్పటి భక్త కన్నప్ప ఈ కన్నప్ప సినిమా కథకి కొన్ని చిన్న చిన్న మార్పులు ఉన్నాయి. ఆ మార్పులు ఏమిటంటే ఏదో కథను పక్కదారి పట్టించే మార్పులు కాదు, కొన్ని ఒకటి అర కల్పితాలు కూడా ఉన్నాయి. ఏవి కల్పితాలు అంటే కథ ఏమిటి అంటే కాళహస్తి ప్రాంతంలో ఉండేటువంటి ఉడుమూరి గూడానికి చెందినటువంటి తిన్నడు, తిన్నడు తండ్రి నాథనాథుడు.
మొండివాడు, మూర్ఖుడు, పట్టుదల కలిగినటువంటి వాడు, నాస్తికుడు, దేవుణ్ణి నమ్మడు. దీనికి కారణం ఒకటి ఉంటుంది. గూడెములో ఓ సంప్రదాయం ఉంది, అమ్మవారికి మనుషుల్ని బలివ్వడం. చిన్ననాడు ఈ తిన్నడి స్నేహితుడిని బలిస్తారు. అప్పటి నుంచి అమ్మవారి మీద చాలా కోపం పెంచుకుంటాడు. అది అమ్మ కాదు బొమ్మ అంటాడు. ఎందుకంటే మనుషుల ప్రాణాలు తీసుకునేది తల్లి కాదు కదా, రాక్షసి, నేను వ్యతిరేకిస్తానంటాడు. కానీ ఈ గూడెం ప్రజల్ని మాత్రం నేను కాపాడుతాను అంటాడు. అంటే తిన్నడికి తన కండబలం మీద నమ్మకం ఎక్కువ, బుద్ధిబలం ఉంది, కండబలం ఉంది, కానీ దానికి తగిన విధంగా అహంకారం కూడా ఉంది. ఈ అహంకారం ఎక్కడి నుంచి వచ్చింది? పూర్వయుగములో, ద్వాపర యుగములో అర్జునుడి పాత్రధారే తిన్నడు కాబట్టి ఆ అహంకారాన్ని అప్పుడప్పుడు అప్పుడప్పుడు అలా ప్రదర్శిస్తూ ఉంటాడనమాట. శివుడి లక్ష్యం ఏంటి? ఈ వాయులింగము నాకు ఇక్కడ క్షేత్రము లేదు, నాకు క్షేత్రం కావాలి అని పార్వతీదేవి అడిగింది. ఏమయ్యా, అలా విశాలమైన మైదానములో అడవిలో ఎండకెండి వానకు తడిచి అట్లా చలికి తడుస్తూ ఆ లింగం ఏమిటి అట్లా ఉంటుంది, దాని క్షేత్రం వద్దా అంటే నా భక్తుడు ఒకడు వస్తాడు, వాడు ఈ క్షేత్రాన్ని నిర్మిస్తాడు అతడు అని చెప్తాడు. ఆ భక్తుడు ఎవరయ్యా అంటే ఈ తిన్నడి కథ ద్వారా అలా ముందుకు సాగిపోతూ ఉంటుంది కథ, అసలు కథ. తిన్నడు సరే కాలక్రమేణా కొన్ని విషయాలు, ఆ గూడెం మీదకి 5 గూడాలు ఉంటాయి, వాళ్ళ మధ్య చిన్న చిన్న గొడవలు ఉంటాయి, వాళ్ళందరూ మళ్ళీ కలుస్తారు. వారందరికీ ఉమ్మడి శత్రువు కాలముఖుడు అనేవాడు, వాడు గాంధార దేశం నుంచి దండెత్తి వస్తాడు. ఈ వీరుడు వాళ్ళందరినీ కాపాడే ప్రయత్నం చేస్తుంటాడు. కొన్ని కారణాల వల్ల, అంటే అకారణంగానే తండ్రి చేతనే గూడెం నుంచి బహిష్కరించబడతాడు. ఎందుకంటే తను ఒక అమ్మాయిని ప్రేమిస్తే ఆ అమ్మాయిని కాదు కూడదు అనేటువంటి వాళ్ళ మాటలు వినకుండా గూడెంనికి బలిస్తు తన స్నేహితుడిని మళ్ళీ బలి ఇస్తుంటే బలి ఇవ్వద్దు అని అడ్డగించడం వల్ల గూడెం ప్రజల చేత తన తండ్రి చేతనే అతను ప్రజలందరూ అభిమానిస్తారు, కానీ తండ్రి చేత వెలివేయబడతాడు. సరే బయటకు వచ్చి తను ప్రేమించినటువంటి అమ్మాయి నెమలి, ఆ నెమలిని ఈ తిన్నడు బయటకు వచ్చి ఇద్దరు వేరే సువర్ణముఖి నదీ తీరంలో ఉంటారు. చెప్పుకున్నట్లుగానే నెమలికి అంటే ఆ అమ్మాయికి శివభక్తి అపారం, తిన్నడికి అసలు శివభక్తి లేదు. ఒక రోజున శివరాత్రి రోజున వంట చేయదు, కొంచెం వండి ఆ శివుడికి సమర్పిస్తుంది. బలవంతంగా దాన్ని తినే ప్రయత్నం చేస్తాడు ఈ తిన్నడు. అట్లా తినకూడదు అంటే ఆ ప్రసాదం అలా చెల్లా చెదరుగా పడిపోతుంది. ఇద్దరి మధ్య చిన్న గొడవ జరుగుతుంది. శివరాత్రి రోజున వేటకెళ్ళొద్దు, మాంసం తేవద్దు, ఇంట్లో వండొద్దు, శివుడికి నైవేద్యం పెట్టొద్దు అని ఆమె అంటే, నేనెందుకు ఉపవాసం ఉండాలి దేవుడి కోసం, నన్ను నేనెందుకు ఇబ్బంది పెట్టుకోవాలి, ఉంటే నువ్వు ఉండు, నాకు మాత్రం సంబంధం లేదుంటుంది. ఈ మాట మాట పెరిగి ఈరోజు ఖచ్చితంగా శివలీల వల్ల నీకు అసలు వేట దొరకదు అని ఆమె చెప్తుంది. అయినా మొండిగా వెళ్ళిపోతాడు. అయితే ఆ సమీపంలో ఉండేటువంటి వాయులింగాన్ని మహాదేవ శాస్త్రి కాపాడుతూ ఉంటాడు. ఈ మహాదేవ శాస్త్రికి ఏమిటంటే కాస్త అహంకారం ఎక్కువ, నేను మాత్రమే చూడాలి, నేను దైవాంశ సంభూతుణ్ణి, శివాంశ సంభూతుణ్ణి అనుకుంటూ ఉంటాడు మహాదేవ శాస్త్రి. ఈ పాత్రలో మోహన్ బాబు చాలా బాగా నటించాడని చెప్పాలి.
సరే, తదనంతర కాలంలో అతడు అలా రాగా ఇప్పుడు శివుడికి సమీపంగా రావాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండడమే కానీ ఏదో భోజనం చేయకుండా ఉండడం అనేది కాదు. శివుడు తలపిస్తాడు, ఇదిగో పార్వతీ, సమయం ఆసన్నమైంది, అతడిప్పుడు అతడికి వేట దొరకదు, కానీ అతడిని వాయులింగం వైపుగా మళ్లించాలి మనం. అంటే మనం ఏం చేద్దాం అంటే అప్పుడు రుద్రుణ్ణి పిలుస్తాడు. శివుడి దగ్గర ఉండేటువంటి ప్రమదగణాలలో రుద్రుణ్ణి పిలుస్తాడు. ఈ రుద్ర పాత్రధారి ప్రభాస్ పిలిచి అతన్ని దిశానిర్దేశం చేసేటట్లుగా పంపిస్తాడు. వాయులింగానికి సమీపానికి వచ్చినటువంటి ఇతడితో చర్చ మాట్లాడతాడు. ఎవరు? రుద్రుడు. అతన్ని దారి మళ్లిస్తాడు. చివరికి అప్రయత్నంగానే నదీ స్నానం చేయిస్తాడు, అప్రయత్నంగానే విభూతి ధారణ చేయిస్తాడు, అప్రయత్నంగానే శివయ్య అనిపిస్తాడు. తద్వారా శివుడికి దగ్గరగా ఉండి అతనిలో ఐక్యమయ్యే అవకాశం కల్పిస్తాడు రుద్రుడు. అక్కడ ఆమెకు నెమలికి అంటే ఆ అమ్మాయికి భార్యకి చెప్తాడు, భోజనం పెట్టకుండా పంపించడం తప్పు కదా అంటాడు. అంటే ఈ పాత్ర ఏం చేస్తుంది? రుద్ర పాత్ర ఏకకాలంలో అహంకారంతో ఉన్న మహాదేవ శాస్త్రికి, అదేవిధంగా తిన్నడికి, అదేవిధంగా తిన్నడి భార్యకు కూడా జ్ఞానోదయం చేసేటువంటి పాత్ర. ఇలా తదనంతర కాలంలో ఈ తిన్నడు శివుడికి దగ్గర అవుతాడు. అసలు దగ్గర అవ్వడం కూడా చాలా విచిత్రంగా, తీసి అవతల బారేస్తాను ఈ వాయులింగాన్ని అని ఇలా తీసి పట్టుకునే క్రమంలో అతడి లోపల పెను మార్పులు జరుగుతాయి. అది పట్టుకున్నప్పుడు కన్న తల్లినే అతను ఆ లింగాన్ని పట్టుకున్నట్టుగా భావిస్తాడు. ఎందుకంటే తల్లి లేని శివుడు ఎవరిని అట్లా పట్టుకొని ఉండడు. ఆ ఏదో ఒక స్పర్శ అతన్ని ఆ భక్తిలో మునిగేలా చేస్తుంది. అప్పుడు అతనికి అర్థమవుతుంది, శివుడి లీలలన్నీ కనిపిస్తూ ఉంటాయి, ఇది కదా శివలీల అని. అప్పుడు శివయ్య అని పిలుస్తాడు. ఇక అప్పటి నుంచి భక్తిలో మునిగిపోతాడు. అంటే కనీసం ఇంటికైనా వెళ్ళడు. ఆ భక్తికి అందరూ భయపడిపోయే విధంగా ఉంటుంది. ఎంత భక్తి అంటే ప్రతిరోజు వేట మాంసం తీసుకొచ్చి శివలింగానికి పెట్టి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటాడు. ఒక రోజున ఎవరు చూడనటువంటి వాయులింగం దగ్గరికి మహాదేవ శాస్త్రి వచ్చి ఈ తంతు చూసి అతన్ని చాలా కోప్పడతాడు, తిడతాడు, మూర్ఖుడా, ఇలా శివుడికి నైవేద్యం సమర్పిస్తావు అంటాడు. అంటే శివుడికి నైవేద్యం పెడుతున్నప్పుడు మాంసం పెట్టొద్దని, పట్టు వస్త్రాలే పెట్టాలని. ఈ సన్నివేశాన్ని దర్శకుడు ఎంత బాగా తీశాడంటే ఇది స్క్రీన్ మీద మాత్రమే చూడాలి. ఏకకాలంలో ప్రభాస్ వచ్చినప్పుడు ఒకవైపు మోహన్ బాబుతో సంభాషణ జరుగుతూ ఉంటుంది, ఒకవైపు విష్ణుతో జరుగుతూ ఉంటుంది, ఒకవైపు మళ్ళీ అక్కడ హీరోయిన్తో జరుగుతూ ఉంటుంది. ఈ సన్నివేశం చూస్తున్నప్పుడు మాత్రం చాలా బాగా డైరెక్ట్ చేశాడు. సమయాన్ని బాగా బాగా పొదుపుగా వాడుకున్నాడు ఆయన, బాగా సాగదీయలేదు, అక్కడ ప్రేక్షకుడికి బోరు కొట్టించలేదు. సరే, తర్వాత ఈ తంతు జరుగుతూ ఉండగా శివుడి నుంచి కళ్ళల్లో, శివుడి కంటి నుంచి కన్ను ధారాపాతంగా కారుతూ ఉంటుంది. ఎందుకంటే ఇతన్ని కొడుతుంటారు వాళ్ళందరూ వచ్చి, ఇలా మైల చేసినావు నువ్వు, బోయవాడివి, కిరాతుడివి అని. ఈ కొడుతూ ఉండగా శివుడి కండ్ల నుంచి నీరు కారుతుంటే తను వచ్చి ఆ నీటిని ఆర్పే, ఆ నీటిని తుడిచే క్రమంలో రక్తం కారుతుండే తన కన్నునే శివుడికి అర్పిస్తాడు. ఒక కన్నును అర్పిస్తే ఇంకో కన్ను నుంచి మళ్ళీ రక్తం కారుతూ ఉంటుంది. ఆ కన్నును కూడా మళ్ళీ ఇంకో కన్ను తీసి సమర్పిస్తాడు. కన్నును సమర్పించాడు కాబట్టి కన్నప్ప అయినాడు. ఇది కథ. ఈ కథను మనం చూస్తూ ఉన్నప్పుడు మాత్రం, ఈ తెర మీద చూస్తూ ఉన్నప్పుడు మాత్రం శివుడి కంటి నుంచి కన్నీరు కాదు, మన కంటి నుంచి కూడా, చూసే ప్రేక్షకుడి కంటి నుంచి కూడా కన్నీరు వస్తూ ఉంటుంది. అంత అద్భుత భక్తి పారవశ్యంతో తీసినటువంటి సినిమా ఇది. దీన్ని నటులు ఎట్లా నటించారు అని చెప్పాలంటే మాటలు చాలవు. ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద చూస్తూ ఉన్నప్పుడు, స్క్రీన్ మీద కనిపిస్తున్నాడు ప్రతి ఒక్కరూ చాలా అద్భుతం. మోహన్ బాబు మహాదేవ శాస్త్రి పాత్రలో ఇప్పటికీ ఎంత వయసు అయినా ఆయన నటనలో మళ్ళీ వేషం వేసుకొని ఆయన మహాదేవ శాస్త్రి పాత్రలో చాలా అద్భుతం. ఆ బీజిఎం, వాళ్ళ పాత్రలు ఒక్కొక్కటి ఇంట్రడ్యూసింగ్ వస్తూ ఉంటే, మోహన్ బాబు పాత్ర వస్తూ ఉంటే, మాట్లాడుతూ ఉంటే డైలాగ్స్ అద్దిరిపోయినాయి. Mohan Lal national star. Mohan Lal కనిపించినంతసేపు కూడా చాలా అద్భుతం. కొద్దిసేపే కనిపిస్తాడు మోహన్ లాల్. శరత్ కుమార్ తిన్నడికి తండ్రిగా, నాథనాథుడిగా నటిస్తాడు. ఎంత అద్భుతంగా నటించాడో, చాలా బాగుంటుంది శరత్ కుమార్ పాత్ర. అట్లాగే అక్షయ్ కుమార్ లార్డ్ శివ, శివుడి పాత్రలో అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ పార్వతీదేవి, చాలా బాగుంటుంది చూసి. అదంతా కూడా మనకు చాలా బాగా చూపిస్తూ ఉంటారు, కైలాసం సన్నివేశాలు అవన్నీ కూడా. ప్రభాస్, ఇక ప్రతి ఒక్కరు కూడా ప్రభాస్ అనేది మొత్తం అతను సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మూవీలో ప్రభాస్ కదా. ప్రభాస్ కనిపించినంతసేపు కూడా చాలా చాలా అద్భుతమైనటువంటి సీన్లు ఉంటాయి. కానీ ఒక్క మాటలో చెప్పాలంటే మాత్రం హీరో మంచు విష్ణు. హీరో మంచు విష్ణు ఈ పాత్రలో ఒదిగిపోయాడు. నటించాడు అనే కంటే జీవించాడు అని చెప్పాలి. బహుశా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఈ సినిమా షూటింగ్ పట్టింది అని ఎక్కడో ఇంటర్వ్యూలో చెప్పినట్టుగా గుర్తు. నిజంగా ఆ బోయవాడు పాత్రలో అలాగే ఉండిపోయినాడు. చాలా బాగా నటించాడు. ఒక విలుకాడి పాత్రలో మంచు విష్ణు నటన చాలా చాలా బాగుంది. యుద్ధం సన్నివేశాలు వచ్చినప్పుడు కానీ, ఆ బాణం పట్టుకునే విధానం కానీ, తర్వాత డైలాగ్ చెప్పేటువంటి విధానం కానీ, ఆ శివలింగం క్లైమాక్స్లో శివలింగం దగ్గరికి వెళ్ళి తనను తాను అర్పించుకునే, తన కళ్ళను అర్పించుకునే సన్నివేశాల్లో కానీ మనందరినీ మంచు విష్ణు చాలా బాగా అలరిస్తాడు. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో టాలీవుడ్లో ఎక్కువగా ట్రోల్కు గురయ్యేటువంటి హీరో. ఎందుకో ఆ విషయంలో కొంచెం ఆయన ఎందుకు చేస్తారో తెలియదు, కానీ ఈ సినిమా చూసిన తర్వాతనైనా కూడా అభిప్రాయం మార్చుకుంటారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒక తెలుగు ఉపాధ్యాయుడిగా నా స్వార్థం ఏంటంటే, నేను తెలుగు తరగతి క్లాస్ రూములో చెప్పేటువంటి కథను ఆయన 200 కోట్లు పెట్టి సినిమా తీశాడు. ఎందుకంటే ఈనాటి తరానికి తెలియాల్సినటువంటి కథ అది. శివభక్తిని ఎంచుకొని ఆయన చేసినటువంటి మంచి పని. అందుకే నేను ప్రత్యేకంగా మంచు విష్ణును అభినందిస్తున్నాను.
ఈ శుక్రవారం నాది అని ప్రకటించాడు ఆయన. ఈ శుక్రవారమే కాదు, నన్ను అడిగితే ఇంకో 4 శుక్రవారాల వరకు కూడా మంచు విష్ణుదే. ఎందుకంటే సినిమా అంత బాగుంది, ఖచ్చితంగా సినిమా అద్భుతంగా ఆడబోతుంది, ఆడుతుంది. ఇక సినిమాలో చర్చలన్నీ కూడా శివభక్తికి సంబంధించి వస్తాయి. సరే, ఒక మాట చెప్పి ఇంకొంచెం ముందుకెళ్తాను. కన్నులు మాత్రమే ఎందుకు సమర్పించుకోవాలి, ఎందుకు కన్నప్ప అయినాడు అంటే, మొత్తం శరీరములో మనం ఈ ప్రపంచాన్ని చూసేదంతా కూడా కళ్ళతోనే చూస్తాం. కన్ను లేకుండా మనం ఏది చూడం. మనిషికి 2 రకాలైన చూపులు ఉంటాయి. ఒకటి బాహ్యమైన చూపు, ఒకటి లో చూపు. ప్రతి మనిషికి ఒక మనోనేత్రం ఉంటుంది. ఈ లోపలి చూపు ఏదైతే ఉందో అది అహంకారంతో కూడుకొని ఉంటుందో అప్పుడు మనోనేత్రం ఆవిష్కరణ జరగదు. బయట చూపుతో చూసేటువంటి ప్రపంచం, లో చూపు వేరు. ఈ 2 చూపులు ఉంటాయి ప్రతి వారికి. ప్రతివాడు శివుడే, ప్రతివాడికి 3 కన్నులు ఉంటాయి. అత్యంత ప్రధానమైనటువంటిది నయనం. అందుకే సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు. ఈ కన్నే సమర్పించాడు కాబట్టి ఒక కారణం. రెండవది, శివయ్య అనే మాట ఏమిటి? శివయ్య అంటే నిన్ను నాలో ఐక్యం చేసుకుంటా అంటాడు ఆయన. ఈయన నేను శివయ్య అనను అంటాడు. కథంతా చివరి వరకు ఇక శివయ్య అనవయ్య అని మనమే అంటుంటాం. ప్రేక్షకులకే ఉత్కంఠ, అంటే బాగుండు, బాగుపడేవాడు అని. అంటే ఒక దశ వచ్చేంత వరకు కూడా అది భక్తి పరాకాష్ట చేరేంత వరకు కూడా ఎవరికైనా రాదు కదా. అందుకే ఆ సన్నివేశంలో కన్ను సమర్పించుకుంటాడు. రెండవది, అహంకారము లేనటువంటి విధంగా తనను తాను అక్కడ దాన్ని ఇది ఆ లింగాన్ని పట్టుకోవడం. ఇది అంటే అహంకారం లేకుండా తల దించుకుంటాడు, తలను ఆ విభూదిలో పెడతాడు, విభూది రాసుకుంటాడు. తర్వాత కన్నులు ఇస్తాడు. అంటే బాహ్యమైన కన్నులు ఇచ్చినాడు, లోపల ఉండేటువంటి అహంకారం అనే అన్నీ సమర్పించుకున్నాడు. కాబట్టి కన్నప్ప అయినాడు. అంటే ఎవరి లోపలనైనా కూడా అహంకారం అనేటువంటి విషయం ఏదైతే ఉంటుందో అది నశించినప్పుడు భగవంతుడు కనిపిస్తాడు అని చెప్పేదానికి ఇది ఉదాహరణ. ఇందులో చర్చలన్నీ ప్రధానంగా మూఢభక్తికి, మూర్ఖభక్తికి, నిజమైనటువంటి భక్తికి మధ్య జరుగుతుంటాయి. తిన్నడు మూర్ఖుడే కావచ్చు, కానీ నేనెందుకు మూర్ఖుడుగా ఉన్నప్పుడు నేనెందుకు దేవుడికి ఉపవాసం ఉండాలి అని అంటాడు. అతని వాదనలో కొంతవరకు సరి అయిన విషయం కనిపిస్తుంది. కానీ ఇక్కడ రుద్ర అనే పాత్రధారి వచ్చినప్పుడు శక్తి కన్నా భక్తి గొప్పది అని చెప్తాడు. నీకెంత శక్తి అయినా ఉండవచ్చు, అంటే కండబలం ఎంతైనా ఉండవచ్చు, కానీ నువ్వు బుద్ధిబలం కలిగి ఉండాలి అని చెప్పడం. బుద్ధిబలం కలిగి ఉన్నప్పుడే ఆ భగవంతుడు లీనమవుతావు. అహంకారం కూడదు అని చెప్పడం, మూర్ఖభక్తి కూడదు అని చెప్పడం. అంటే మనం ఎంత వీరులమైనా ఏదైనా శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. ఒక విజయం సాధించడానికి, ఏదైనా నెగ్గడానికి శివుడి ఆజ్ఞ కావాలి. శివుడు లేడు అని నువ్వు ప్రపంచానికి చాటి చెప్పడానికి నువ్వెవరివి అని ఈ పరస్పర విరుద్ధమైనటువంటి మూర్ఖభావాలు వీళ్ళలో తొలగించడానికే ఈ ప్రభాస్ పాత్ర, రుద్ర పాత్ర వస్తుంది. కాబట్టి <clears throat> ఈ పాత్ర ద్వారా వీళ్ళందరూ మహాదేవ శాస్త్రి మారుతాడు. ఆయనకేంటంటే నేను పట్టు వస్త్రాలు సమర్పిస్తాను అంటాడు. అప్పుడు ఆయన అంటాడు రుద్రుడు, పట్టు అనేది ఒక పట్టు పురుగు నుంచి వచ్చింది, అప్పుడు అది హింస కాదా? అక్కడ హింస లేదా? పట్టు వస్త్రాలు అంటావేమిటి అంటాడు. అక్కడ ఆలోచనలో పడతాడు చాలా విషయాలలో. ఇప్పుడు నేను మాంసం సమర్పిస్తానని ఈయనంటాడు. అంటే మాంసం సమర్పించవచ్చునా లేదా? భక్తితో ఏదైనా సమర్పించవచ్చు. భక్తి ముఖ్యం శివుడికి. నువ్వు పెట్టేటువంటి ఆహారం ఏమిటి, దేంతో తయారు చేశారు, అది వేట మాంసమా, మామూలు మాంసం, మామూలు పదార్థమా అనేది కాదు, పాయసమా అనేది కాదు. నువ్వు భక్తితో ఏది పెట్టినా, నువ్వు ఆత్మనే లింగాన్నిగా మార్చుకొని అక్కడ పెట్టినా, ఆత్మలింగాన్నిగా మార్చుకొని అక్కడ నీ భక్తినే సమర్పించుకున్నా కూడా ఆయన అనుగ్రహిస్తాడు. అంటే ఆయనకు కావాల్సింది ఏమిటి? ఓం నమ శివాయ అనేటువంటి ఆ పంచాక్షరి మంత్రం కావాలి. శివయ్య అని పిలవాలి, సాంబయ్య అని పిలవాలి. ఇది ఆయన కోరుకునేది. అంటే నిన్ను నీవు సమర్పించుకోవడానికి నువ్వు ఎంత గొప్పవాడివైనా సిద్ధంగా ఉండాలి. మానవుడు చివరికి, ఎందుకంటే లయం చేసేవాడు శివుడు కదా, నువ్వు లయం కావడానికి సిద్ధంగా ఉండాలి. నేను నేను అని అహంకరించడానికి కాదు. ఆ నేనును తీసేసుకొని భక్తితో శివయ్య శివయ్య నువ్వే సర్వస్వం అనే స్థాయికి ఎదగాలి అని చెప్పడం. తర్వాత ఈ కాలానికి, ఇప్పుడు ఉండేటువంటి కాలానికి కన్నప్ప ఎందుకు గొప్పది అనే ఒక మాట చెప్పాల్సి వస్తే, చాలామంది ఇప్పుడు మనం సమాజంలో తిన్నడు పాత్రధారులే ఉన్నారు. మనలో చాలామంది తినుడే. దేవుడు ఉన్నాడా, ఉంటే ఎక్కడున్నాడు, ఆ రాయి దేవుడు అవుతాడా, రాయి దేవుడు ఎలా అవుతాడు, నాకు చూపించండి అని వితండవాదం చేసేవాళ్ళు. రాయి దేవుడు అవుతాడా, ఇలా వీళ్ళందరూ తిన్నడే, వీళ్ళందరూ తిన్నడు పాత్రధారులే. కాబట్టి వీళ్ళకి జవాబుగా ఇప్పుడు నేటి తరానికి ఈ సినిమా చూపించాలి. ఎప్పుడో 50 ఏళ్ల క్రితం వచ్చిన కన్నప్ప చూపిస్తే బాగుంటారు. ఇప్పుడు ఈ సినిమా చూడడం వల్ల, పైగా ఇప్పుడు ఉండేటువంటి క్యారెక్టర్స్ ద్వారా, ప్రభాస్ ద్వారా మంచి విషయాలు చెప్పించడం, విష్ణు ద్వారా, అక్షయ్ కుమార్ ద్వారా చెప్పించడం, మోహన్ లాల్ ద్వారా చెప్పించడం వల్ల ఇప్పుడుండే జనరేషన్లో కొంతైనా శివభక్తి వస్తుంది. చిన్న చిన్న విషయాలు 2-3 కల్పించవచ్చు గాక, కల్పిస్తే మాత్రం ఇబ్బంది ఏమిటి? కల్పించినప్పటికీ కూడా కథలో ఎక్కడా మార్పు జరగదు, విషయ ప్రధానమైన ఘట్టంలో ఎక్కడా మార్పు జరగదు. చివరికి వాయులింగాన్ని కౌగిలించుకున్నటువంటి, వాయులింగానికి కళ్ళని, శివుడి కళ్ళనిచ్చినటువంటి కన్నప్పనే శ్రీకాళహస్తిలో ప్రధాన పూజ అందుకోవడానికి మొదటి పూజలు కన్నప్పకు జరుగుతాయి. తర్వాత కాళహస్తి దేవాలయంలో జ్ఞాన ప్రసూనాంబిక దేవికి, పరమశివుడికి జరుగుతాయి. అందువల్ల ఇప్పుడుండేటువంటి ప్రస్తుత పరిస్థితులలో, ఇప్పుడు ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి చాలా సినిమాలలో భగవంతుడే ఎప్పుడో ఒక చోట భగవద్గీతలో చెప్పినట్లుగా యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎక్కడెక్కడ ధర్మానికి గ్లాని కలుగుతుందో అక్కడ నేను వస్తానంటాడు. నేను అనుకుంటాను ఇది కూడా శివలీలనే, ఇది కూడా శివతత్వంలో భాగమే. ఇప్పుడు కూడా శివుడు తను తాను మాత్రమే ఈ సినిమా తీయించుకున్నాడు ఇప్పటి భక్తికి ఈ రూపంలో. ఎందుకంటే సినిమాల ప్రభావం సమాజంలో చాలా ఎక్కువ కదా, అందుకే ఈ భక్తి కోసమే, ఈ భక్తిని వ్యాపింప చేయడం కోసమే ఇలాంటి సినిమా ఆయన తీయించుకున్నాడు అని నేను భావిస్తున్నాను. తర్వాత మనిషికి అహంకారం కూడదు అని ఒకటి రెండు మాటలు చెప్పి నేను సినిమా గురించి చివరిగా రేటింగో మరొకటో చెబుతాను. విలుకాడు పాత్రధారి విష్ణు. విలుకాడికి మనస్సు లక్ష్యము ఒకటై ఉండాలి అని చెప్తాడు ఈ సినిమాలో. కొన్ని డైలాగ్స్ అయితే అద్దిరిపోయినాయి, చాలా చాలా బాగా రాశాడు శివప్రసాద్, చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఒక్కొక్క డైలాగ్ కూడా ఆలోచించిన కొద్దీ చాలా మంచి తత్వంతో కూడి ఉన్నటువంటిది. అంటే లక్ష్యం ఏదైనప్పటికీ అర్జునుడు లక్ష్యం కదా. ఒకప్పుడు మనం చెప్పుకున్నాం కదా, చెట్టు పక్షి కన్ను మాత్రమే నాకు కనిపిస్తుంది అంటారు అర్జునుడు. మిగతా వాళ్ళందరూ చెట్టు కనిపిస్తుంది, పక్షి కనిపిస్తుంది అంటే పక్షి కన్ను మాత్రమే. ఈయన కూడా అదే సందేశాన్ని ఇస్తాడు ఇక్కడ. అంటే విలుకాడు ఎలా ఉండాలి, యుద్ధ వీరుడు ఎలా ఉండాలి. ఇంకో మాట ఈ సినిమాలో ఉన్న మంచి ఒక డైలాగ్, న్యాయం వేరు ధర్మం వేరు. శరత్ కుమార్ చెప్తాడు ఈ డైలాగ్. మారడానికి గొప్పతనం కావాలి, 6 అడుగుల కండబలం ముఖ్యం కాదు, 6 అడుగులు ముఖ్యం కాదు, అరంగుళం నాలిక ముఖ్యం. 6 అడుగులు అంటే మనిషి కండబలం, అరంగుళం నాలిక బుద్ధిబలం. ఎందుకంటే బుద్ధి నాలిక ద్వారానే కదా బయటికి వచ్చేది. తర్వాత చాలా చాలా విషయాలు ఇందులో. భాష పుట్టుక శివుడి ఢమరుక నాదమే కదా అని వస్తుంది. ఫలాపేక్ష లేకుండా ఎలా భక్తిని అప్పగించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే భక్తి చాలా విధాలు, నవవిధ భక్తులు ఉన్నాయి మన సాహిత్యంలో. చాలా చాలా మూర్ఖమైనటువంటి సంభాషణలకు, ఎందుకంటే చెమట పట్టని రాయికి స్నానం ఎందుకు, కాపురం చెయ్యని రాయికి కళ్యాణం ఎందుకు, ఇలాంటి ప్రశ్నలకు చాలా అద్భుతమైనటువంటి జవాబులు ఈ ప్రభాస్ పాత్ర ద్వారా ఇంకా చాలా పాత్రల ద్వారా వస్తాయి. అన్ని విషయాలు నేనే చెప్పిన తర్వాత సినిమా గురించి నేను కూడా ఈ సినిమా చూసిన తర్వాత ఏదో భక్తి పారవశ్యంలో చాలా విషయాలు మాట్లాడినట్టున్నాను. కానీ నాకు అనిపించింది ఏమిటంటే సినిమా మీరు కూడా చూడండి, మంచి యువత ఫ్యామిలీతో అందరు కలిసి చూడవలసినటువంటి ఈ దశాబ్దపు సినిమా అంటాను నేను. ఎందుకంటే సినిమాలు పెద్ద పెద్ద సినిమాలు రావచ్చు, అది విషయాలు కాదు. అంటే కలెక్షన్లు రావచ్చు, అవన్నీ విషయాలు కాదు. ఏ విషయము ఎంత పెద్ద అమౌంట్ వచ్చింది పోయింది ఇది కాదు. ప్రతి దాంట్లోనూ సమాజానికి ఉపయోగపడేటువంటి ఒక భక్తి అనేటువంటి విత్తనాన్ని, భక్తి అనేటువంటి విషయాన్ని ఈ యువతరంలో నాటినటువంటి మంచు విష్ణు ప్రయత్నానికి నేను హ్యాట్సాప్ చెప్తున్నాను. మొత్తంగా అద్భుతమైన సినిమా అని చెప్తున్నాను. ప్రతి వ్యక్తి ఖచ్చితంగా చూడవలసినటువంటి సినిమా. ఎందుకంటే ఇలాంటి సినిమాలు చూసి ప్రోత్సహిస్తే మరిన్ని మంచి భక్తి సినిమాలు వస్తాయి. ఇప్పుడు చాలామంది అంటుంటారు కదా ఈ మధ్యకాలంలో సినిమాలు ఏమండి వచ్చింది, మరి అద్భుతమైనటువంటి సినిమా చూడండి, అదిరిపోయినటువంటి అద్భుతమైనటువంటి ఒక గొప్ప సినిమా కన్నప్ప చూసి, థియేటర్లలో చూసి, అక్కడి మ్యూజిక్ సంగీతాన్ని విని తరించవలసిందే. మరి ఇంత మంచి సినిమా తీసినటువంటి దర్శకుడికి, మ్యూజిక్ డైరెక్టర్కి, ఎంటైర్ టీం మొత్తానికి, నటీనటులందరికీ నేను అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీకు మాత్రం చివరగా ఖచ్చితంగా సినిమా చూడాలి అని చెప్తున్నాను. ధన్యవాదాలు.